హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే నా వీడియోస్ కూడా మీరు ఫాలో అవుతున్నారని ఆశిస్తున్నానండి, నమ్ముతున్నాను కూడా. ఎందుకు అంటే నేను ఒక్కదాన్నే హెల్దీ లైఫ్ లీడ్ చేయడం కాదు, మీ అందరూ కూడా హెల్దీ లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటున్నానండి. ఎప్పుడు కూడా నా వీడియోస్ అన్నీ కూడా పూర్తిగా చూడండి అండి, ఎవరు కూడా స్కిప్ చేయకండి. అప్పుడే నా వీడియోలో ఉన్న కంటెంట్ అనేది మీకు అర్థమవుతుంది, మీ లైఫ్లో దాన్ని ఆచరించడానికి ఉపయోగపడుతుందండి. దయచేసి నా వీడియోస్ నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉండుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ ముందు ముందు చేసే వీడియోస్ కానీ నా కంటెంట్ కానీ మొత్తం అంతా కూడా మీకు రీచ్ అవుతుంది. Welcome back to my channel అండి. నా పేరు పద్మిని. ఈరోజు నేను ఇంకొక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదే బయో ఎంజైమ్స్. బయో ఎంజైమ్స్ అండి. దీని గురించి ఆల్రెడీ మీకు అవగాహన ఉందో లేదో నాకు ఐడియా లేదు. నాకు ఐడియా వచ్చి కూడా నాకు 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ నుంచి నేను ఇంట్లో బయో ఎంజైమ్స్ యూజ్ చేస్తున్నాను. అవి ఎలా యూజ్ చేసుకోవాలో నేను ఇప్పుడు ఒకసారి నేను మీకు క్లుప్తంగా చెప్తానండి. మీ టైం అయితే వేస్ట్ చేయను. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. పాత్రలు కొత్త వాటిలో మెరిసిపోవడానికి, దుస్తులు తెల్లగా రావడానికి, గదులు శుభ్రం చేయడానికి మనకు తెలిసిన మార్కెట్లో కనిపిస్తున్న ఉత్పత్తులు ఏం వాడుతున్నాము? Nirma Surf, Wheel Surf, Rin Surf, అలాగే ఇంట్లో హౌస్ క్లీన్ చేయడానికి ఏమో లైజాల్, నెక్స్ట్ టాయిలెట్ క్లీన్ చేయడానికి ఏమో హార్పిక్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వాడుతూ ఉన్నాం. ఇవన్నీ కూడా వేటితో చేశారు? రసాయనాలతో చేశారు. సో ఇటువంటి రసాయనాలతో చేసిన ఉత్పత్తులు వాడటం వల్ల మనకి ఆరోగ్యానికి ఇబ్బందులే, పర్యావరణానికి ఇబ్బంది. వీటికి ప్రత్యామ్నాయంగా అందుబాటులోకి వచ్చేవే బయో ఎంజైమ్స్ అండి. ఇప్పుడు మరి వాటి గురించి తెలుసుకుందామా? మీకు ఇంట్రెస్ట్ వచ్చిందని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు అంటే బట్టలు ఉతకడానికి, అంట్లు తోమడానికి రసాయనాలు వాడుతున్నాం. ఒకప్పుడు ఇవన్నీ వేటితో చేసేవారండి? అసలు ఎప్పుడైనా ఆలోచించారా? ఇవన్నీ అసలు ఇంతకుముందు ఉన్నాయా? మన తాతల ముత్తాతల కాలం నాటి ఉన్నాయా? అసలు ఆ కాలంలో శుభ్రపరచడానికి కొన్ని రకాల ద్రావణాలను వాడేవారు. అవన్నీ కూడా ప్రకృతి సిద్ధంగా దొరికే వాటితో తయారు చేసేవారు. క్రమంగా వాటి స్థానంలో ఘాటైన రసాయనాలతో చేసిన శానిటైజర్లు, డిటర్జెంట్లు, సబ్బులు వచ్చి చేరాయి. ఇవి మనిషికి ప్రకృతికి చేటు చేసేవే. వీటి దుష్ప్రభావాలపై ఇప్పుడిప్పుడే అవగాహన పెరుగుతుందండి. ఈ క్రమంలో బయో ఎంజైమ్స్ వాడకం కూడా మొదలైంది. ఆల్రెడీ కొన్ని ఏరియాస్లో, అంటే కొన్ని ప్లేసెస్లో బయో ఎంజైమ్స్ని సేల్ చేస్తున్నారు. వాటి గురించి అవగాహన అనేది డాక్టర్ శైలేంద్రజీ అని ఉంటారండి. యూట్యూబ్లో మనకి డాక్టర్ శైలేంద్రజీ వీడియోస్ అని కొడితే ఆయనకి సంబంధించిన మొత్తం వీడియోస్ ఉంటాయండి. బయో సాల్ట్ చేస్తారు ఆయన, అలాగే బయో ఎంజైమ్స్ ప్రిపేర్ చేస్తారు. నెక్స్ట్ లైఫ్ ఎలా లీడ్ చేయాలి అంటే ఎకో ఫ్రెండ్లీ లైఫ్ ఎలా లీడ్ చేయాలి అనేది కూడా ఆయన ద్వారా నేను కొంత నేర్చుకున్నానండి. ఆయన డాక్టర్ శైలేంద్రజీ అని కొడితే యూట్యూబ్లో మీకు ఆయన వీడియోస్ ఓపెన్ అవుతాయి. దయచేసి మీకు టైం ఉన్నప్పుడు అవి ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ బయో ఎంజైమ్స్ వాడకం అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. కానీ చాలామందికి అవగాహన లేదు, ఎందుకంటే అందరూ చాలా బిజీగా ఉంటారు కదా. అట్లాంటి వాళ్ళకు నేను తెలియజేస్తున్నాను, ఎమ్మటిపడి మరీ తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ కూడా చూడండి. బయో ఎంజైమ్స్ అనేవి సహజంగా లభ్యమయ్యే ఆర్గానిక్ బయోడిగ్రేడబుల్ పదార్థాలండి. వీటిలో విష పదార్థాలు అనేవి ఉండవు. భూమికి హాని చేయవు, మనకి హాని చేయవు, ద్రవ రూపంలో ఉంటాయి. ఈ బయో ఎంజైమ్స్ని నిమ్మజాతి పండ్ల తొక్కలు, గోమూత్రం, కొన్ని రకాల ఆకులు వంటి వాటితో తయారు చేస్తారు. ఈ మిశ్రమాన్ని సహజ కీటక నివారణలా ఇంట్లో దుస్తుల్లో మలినాలను శుభ్రం చేయడానికి యూజ్ చేస్తారు. ఇంట్లో శుభ్రపరచడానికి వాడే వివిధ రకాల రసాయనాలతో చర్మ సమస్యలు, అలర్జీలు, కళ్ళు, శ్వాస సంబంధ వ్యాధులు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. వీటికి బదులుగా బయోఎంజైమ్స్ ద్రావణం వాడితే అనారోగ్యాల బారిన పడకుండా కాపాడుకోవచ్చు. ఇంకొక విషయం చెప్పనండి, మన నెలవారీ ఖర్చు కూడా తగ్గుతుంది. నెలవారీ ఖర్చు కూడా తగ్గుతుంది. అసలు దీన్ని ఎలా తయారు చేస్తారు అని అంటే వచ్చే వీడియోలో చూద్దాం. కంపల్సరీ ఈ వీడియోని మీరు అందరూ చూడండి. చూసినందుకు విన్నందుకు అందరికీ thanks అండి, ధన్యవాదాలు. నెక్స్ట్ ఇది ఎలా తయారు చేస్తారా అనేది ముందు చేసే వీడియోలో, తర్వాత చేసే వీడియోలో నేను చెప్తాను. ఓకే, నమస్కారం అండి, thank you.